కాశీ విశ్వనాథ దర్శనం, అభిషేక దర్శనం. ఓం నమ శివాయ. అభిషేకం జరుగుతూ ఉంది స్వామికి. లోపలికి వెళ్ళి స్పర్శ దర్శనం చేసుకుని వచ్చాము. లోపలికి ఫోన్లు తీసుకెళ్ళనివ్వరు. ఓం నమ శివాయ. కాశీ విశ్వనాథ దర్శనం. శ్రీ శ్రీ మా సంకటా మందిర్. మణికర్ణికా ఘాట్, వారణాసి corridor.
It looks like you've left the route, so I'll reroute you.
ఇదే కొత్తగా కట్టినది.
Head west, it's about one hundred fifteen meters to your next turn.
Gangamma తల్లికి చేరుకోవడానికి డైరెక్ట్గా ద్వారం కట్టడం జరిగింది స్వామి దగ్గర నుంచి. ఇదంతా Varanasi corridor.
Head south, it's about one hundred eighteen meters to your next turn.
Maharani Ahilyabai Holkar. Aurangzeb ఇక్కడ దేవాలయాన్ని కూల్చేసి మసీదు కట్టేస్తే పక్కన ఇంకో దేవాలయం కట్టి మనకి ఈ రోజున ఉన్న దేవాలయాన్ని ఇచ్చిన మహా భక్తురాలు అహల్యాబాయి హోల్కర్.